మహబూబ్ నగర్ జిల్లా నియోజకవర్గం కేంద్రంలో గురువారం నాయకులు కార్యకర్తలు మెడలో ధరించి నిరసన తెలిపారు అనంతరం ర్యాలీగా వెళ్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని తహసీల్దార్ కు వినతి పత్రం ఇచ్చారు మండల అధ్యక్షులు జట్టి నరసింహారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రైతులకు యాసంగి పంటకు మద్దతు ధరతో పాటుగా క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో పెద్ద ఎత్తున రైతుల పక్షాన ఆందోళన చేపడతామని అన్నారు Down to మరిసన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మరి రైతులని యాసంగి ఓట్లోకు కింటాలకు కనీస మొత్తం తెచ్చుకుంటూ కింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించి మరి అమలు చేస్తామని చెప్పి గడిచిన నాలుగున్నర ఏళ్ళ నెలల నుంచి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మరి నాలుగు యాంట్ల పేరుతో మోసపూరిత హామీలతో అధికారంలో వచ్చింది మరి ముఖ్యంగా రైతులను మోసం చేసింది రెండు లక్షల మాఫీ చేస్తామని చెప్పి డిసెంబర్ తొమ్మిది నాడు నవంబర్ పది నాలుగు ఎలక్షన్ అయితే డిసెంబర్ ఆరు నాడు మేము ప్రమాణ సీకరణ చేస్తాం తొమ్మిది నాడు పోయి లక్ష రూపాయలు కేసీఆర్ గత ప్రభుత్వంలో మాఫీ చేసాడు రెండు లక్షల రూపాయలు బ్యాంక్ పోయి ఉరికిపోయి రెండు లక్షల రూపాయలు తీసుకొని తొమ్మిది నాలుగు మా చేస్తామని చెప్పి దొంగ ఇవ్వడం జరిగింది అదేవిధంగా కింటాలకు కనీస మందితో పాటు కింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి జరిగింది మరి యాసంగి పంట అయిపోయి కళ్ళతో ఇంకా ఒడ్లు ఉన్నాయి మొన్న అకాల వర్షాలు ఉంటే నానిపోయిన ఒడ్లు కూడా రైతులు పెట్టున్నారు కొంతమంది రైతులేమో తక్కువ అమ్ముకున్న సందర్భం మరి మిగిలిపోయినటువంటి ఒడ్డను ఇంత వరకు కూడా నిన్న వరకు ఎన్నికల కోడు ఉంది నేను ఐదు అమ్మ చేయలేను ఐదు వందల రూపాయలు అని చెప్పి నిన్న ఎన్నికల కోడు జూన్ నా తారీఖు ఉన్నప్పటికీ కూడా మరి రైతుల పక్షాన నిలబడి మరి కింద బోనస్ ఇవ్వాలి కానీ మన సన్న బియ్యానికి మాత్రమే నాలుగు వందలు ఇస్తా అని చెప్పాను కానీ ఆర్ఎన్ఆర్ అయితే సన్నాహకం అయితే మార్కెట్ లో ఇదివరకే మొత్తం రైతులతో దళారులు వ్యాపారస్తులు కొనుక్కొని పోయారు కనీస మద్దతు పెట్టి మరి మరి కింటాలు ఏదైతే కనీస మద్దతు పెట్టి కొనుగోలు సెంటర్లు కూడా వెళ్ళలేదు ఎలక్షన్ మూమెంట్ లా రైతులందరూ కూడా కళ్ళాలు ఉన్నాయి మరి ఇప్పుడైనా రైతుల పక్షాన ఉండి ఇచ్చిన హామీని నెరవేర్చుకునే విధంగా మరి ఐదు వందల రూపాయల కిందకు బోనస్ ఇచ్చుకుంటూ మరి మిగిలిన ఒడ్లైతున్నవో తడిసిన ధాన్యం ఇవన్నీ కూడా కనీసం మద్దతు కొనుక్కొని మరి రైతులను ఆదుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము ఇద్దాం